మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి మాట్లా చాలా మంచి రోజు అండి శ్రీరామనవమి రోజు ఇవాళ వచ్చి దర్శనానికి వచ్చాను అలాగే స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది ఆయన ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను అలాగే టోర్నమెంట్స్ కూడా వస్తున్నాయి ఒలింపిక్స్ కూడా దగ్గర వస్తుంది కాబట్టి ఆయన దర్శనానికి వచ్చాను చాలా రోజులతో వచ్చాను టోర్నమెంట్స్ ఉండడం వల్ల రాలేకపోయాను ఇంతకుముందు బట్ చాలా బాగా జరిగింది దర్శనం ఇప్పుడు ప్రస్తుతం అయితే కొన్ని టోర్నమెంట్స్ ఉన్నాయండి మన ఏషియా ఇండోనేషియా సింగపూర్ దాని తర్వాత ఒలింపిక్స్ ఉంది సో వాటన్నిట్లో బాగా ఆడాలని నేను కోరుకుంటున్నాను